ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అంతులేని ఆనందాన్ని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తను నీ వద్దకు తీసుకొచ్చాను, కాదని వెనక్కి పంపవద్దు తల్లి, ఒంటరిగా విను అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటంటే, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా బాబా, నాకు సంతోషాన్ని ఇచ్చేటువంటి వార్తను నువ్వు అందివ్వలేదు తండ్రి. ఎప్పుడు సమస్యలను, ఆలోచనలను నా మనసంతా నిండిపోయి గందరగోళ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నా మనసుకంటూ నాకంటూ ఊరట కలిగించే ఒక సంతోషకరమైన వార్త నువ్వు ఎప్పుడూ తీసుకురాలేదు బాబా. అలాంటి వార్త అసలు ఉంటుందా? నా మనసుకు సంతోషాన్ని కలిగించే వార్తను నువ్వు తీసుకొస్తావా అని అడుగుతున్నావు కదమ్మా. నీకోసం ఈ బాబా నీకు అంతులేని సంతోషాన్ని, ఆనందాన్ని నీకు తెచ్చేటువంటి ఒక గొప్ప శుభవార్త నీ ముందుకు తీసుకురాబోతున్నాడు. అది ఏ విధంగా రాబోతున్నానో నీకు కూడా తెలియదు. ఒక స్నేహితుడుగానో, ఒక బంధువుగానో, ఒక శ్రేయోభిలాషుగానో, ఎలాగైనా సరే, ఏ రూపంలోనైనా సరే ఈరోజు ఈ రాత్రికే నీ ముందుకు రాబోతున్నానమ్మా. వారి ద్వారానే నీకు కావలసినటువంటి, నీకు సంతోషాన్ని కలిగించేటువంటి వార్తను తీసుకురాబోతున్నాను. ఆ వార్తే నీకు ఆనందాన్ని కలిగిస్తుందమ్మా. అది మాత్రం నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టాలను, నీ బాధలను, నీ కన్నీళ్లను చూడలేక మరి నువ్వెంత నలిగిపోతున్నావో నీ సమస్యను చూడలేక నేను కూడా అంతే నలిగిపోతున్నాను. కాలం అనేది అనుకూలంగా లేనప్పుడు భగవంతుడు పిలిస్తే పలుకుతాడా? తలిస్తే నీ కళ్ళ ముందుకు వస్తాడా? ఇలాంటి తికమకమైన ఆలోచనలతో నీ మనసుని గందరగోళం చేసుకోవద్దు. ఎందుకు అలా ఆలోచిస్తావు? భగవంతుడు పిలిస్తే తప్పకుండా నీ కళ్ళ ముందుకు వస్తాడు. నువ్వు తలుచుకోగానే నీ ముందు వచ్చి నిలబడతాడు. ఏ రూపంలోనైనా వస్తాడు. నీకు అనుకూలంగా లేని పరిస్థితిని కూడా నీకు అనుకూలంగా మార్చేలా బాబా చేస్తాడు. నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని నీ మనసులో నిలుపుకో. ఒక్కసారి నీ మనసులో నమ్మకంతో ఈ సాయి రూపాన్ని ఒక్కసారి స్మరించి నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఈ క్షణమే నాతో చెప్పుకో. నీకున్నటువంటి గందరగోళమైన పరిస్థితి నుంచి నీకున్నటువంటి తికమకమైన ఆలోచనలన్నీ కూడా నీ కళ్ళ ముందుకు లేకుండా మాయమైపోతాయి. నీకున్నటువంటి ఆలోచనలతో, నీకున్నటువంటి అపనమ్మకాలతో, నీకున్నటువంటి భయాలతో ప్రతిరోజు నీ జీవితాన్ని మొదలు పెడుతూ ఉన్నావు. ఒక్కరోజైనా నీ జీవితాన్ని నమ్మకంగా మొదలుపెట్టావా? ప్రతిరోజు నీ జీవితాన్ని నమ్ అపనమ్మకాలతోనో భయాందోళనతోనో ప్రతిరోజు నువ్వు మొదలు పెట్టడమే సరిపోతుంది. మితిమీరిన నీ కోపంతో, నీ అనుమానాలతో నీకు దగ్గరైన బంధాన్ని తెంచుకున్నావు. బంధాలను తెంచేటువంటి శక్తి కోపాలకు ఉంటే బంధాలను కలిపేటువంటి శక్తి చిరునవ్వుకు మాత్రమే ఉంటుంది. నీకు ఎన్నోసార్లు చెప్పాను, నీ కోపాన్ని వదిలేసి చిరునవ్వుతోనే నువ్వు జీవించు, చిరునవ్వుతోనే అందరినీ నీ దగ్గర చేసుకో అని చెప్పాను. నీకున్నటువంటి కోపంతో ఇప్పటికే ఎంతోమంది స్నేహితులను, ఎంతోమంది బంధాలను, ఎన్నో బంధుత్వాలను కోల్పోయావు. ముందు నీకున్నటువంటి కోపాన్ని తగ్గించుకో, ఆ తర్వాత వారిపై నీకున్నటువంటి ప్రేమను వ్యక్తం చెయ్యి. జీవితంలో నీకు ఇప్పటి వరకు ఎటువంటి బంధాన్ని, ఎటువంటి గౌరవాన్ని ఇయ్యనటువంటి బంధాలను నీ చుట్టూ పెంచుకున్నావు. కానీ నిన్ను ఎంతగానో విలువనిస్తూ, గౌరవాన్ని ఇస్తూ ప్రేమించేటువంటి బంధాన్ని మాత్రం వదులుకున్నావు. ఇది అసలు మంచి పనేనా? వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా బంధువులు అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకుంటేనే కదా ఆ బంధానికి విలువ ఉంటుంది. గౌరవం అనేది కేవలం నువ్వు మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా నీమైన గౌరవం ఇవ్వాలి, చూపించాలి. అనుబంధమా? అస్సలు కాదు. అది కేవలం నీపైన వాళ్ళు చూపించేటువంటి అవసరం మాత్రమే. అందరూ నీ వాళ్ళే ఎలా అవుతారు చెప్పు? నీ ఎదుటివారు కూడా నిన్ను మోసం చేయాలనే చూస్తూ ఉన్నారు. కపట వేషధారుల్లా నీ ముందే తిరుగుతూ ఉన్నారు. అదంతా కూడా వారి అవసరం తీరిపోయేంత వరకే. కేవలం వాళ్ళ అవసరం తీరిపోయాక ఆ బంధాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. అవన్నీ కూడా నీ నుండి దూరం అయిపోతాయి. ఇప్పటికైనా ఆ ఏది నిజమో ఏది అబద్ధమో అనేది నువ్వు తెలుసుకొని జీవించు. నీలో ఉన్నటి కోపాన్ని ఇప్పటికైనా తగ్గించుకో. నువ్వు చేసిన తప్పుకి వాళ్ళకి క్షమాపణ చెప్పుకో. క్షమాపణ చెప్పుకుంటే నీలో ఉన్న అహంకారం, నీలో ఉన్నటువంటి కోపం అవన్నీ కూడా తొలగిపోతాయి. క్షమాపణ చెప్పడం వల్ల నువ్వేమీ తక్కువైపోవు. జీవితంలో ఏ బంధం గురించి కూడా బాధపడవద్దు. ఒక బంధాన్ని దగ్గర కావాలి అనుకున్న తర్వాత నువ్వు నీ జీవితంలో నువ్వు చూపించేటువంటి కోపాన్ని, ధైర్యాన్ని అవన్నింటినీ కొంచెం తగ్గించుకొని నువ్వు బతికితే చాలా మంచిది.
మన అనుకున్న వాళ్ళ దగ్గర మన విలువ కాస్త కూడా తగ్గనప్పుడు మనం వాళ్ళను దూరం చేసుకోవటం మంచి పనేమి కాదు. నువ్వు కావాలి అనుకుంటున్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకొని ఏదో ఒక విధంగా వాళ్ళకి నచ్చ చెప్పుకోవటమే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న బంధం గురించి ఎంత బాధపడుతున్నావో, ఎంత ఆందోళన చెందుతున్నావో, నీ మనసు ప్రశాంతత లేకుండా ఎంతగా విలవిల్లాడిపోతున్నావో నాకు తెలుసు. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఎవరు ఏమిటి అనే ఒక అవగాహన వచ్చింది కదా. ఇప్పటికైనా నీకు విలువనిచ్చినటువంటి ఆ బంధాన్ని, గౌరవాన్ని ఇచ్చినటువంటి ఆ బంధాన్ని, నీ కోసమై పరితపిస్తున్నటువంటి ఆ బంధాన్ని వదులుకోకూడదు అని నిశ్చయించుకున్నావు. అందుకు సంతోషమే. కాసేపు కూర్చొని మీరు చేసినటువంటి తప్పులనన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకొని ఎక్కడ తప్పు చేశాము అన్న విషయంపై నువ్వు నువ్వు అసలు ఏం చేస్తున్నావు అనే దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. వాటి గురించి అనవసరమైన చర్చలు ఏమాత్రం జరపకండి. ముందుకంటే కూడా వారితో నువ్వు ప్రవర్తించే తీరు, నీ సంస్కారం, నీ బుద్ధి అన్నీ కూడా మెరుగుగా ఉండాలి అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. ఇప్పటికైనా సరే ఏ బంధమైనా, ఏ పనైనా, ఏ మనిషి అయినా, ఏ వస్తువైనా సరే నీ నుంచి వచ్చే కోపమే నీ నుండి దాన్ని దూరం చేస్తుంది అని తెలుసుకో. అంతులేనంత సంతోషాన్ని ఎప్పుడు బాబా నాకు ఇస్తావు అని అడిగావు కదా, తప్పకుండా రాబోయేటువంటి కొన్ని రోజుల్లోనే నీ బంధం నీకు దగ్గరవుతుంది. అంతేకాకుండా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా నువ్వు చేసేటువంటి నీ పనిలో నువ్వు పాల్గొంటావు. నీ కోపాన్ని నీ ఆధీనంలో ఉంచుకో. నీ మనసును ఎప్పుడూ కూడా బాబా మాటల్లోనే నువ్వు ఉంచు. బాబా చూపే దారిలోనే నడుస్తూ ఉండు. నీ కోపాన్ని తగ్గించుకోవటానికి ప్రతిరోజు కూడా కొద్దిసేపు మౌనాన్ని పాటిస్తూ ఉండు. అలాగే నీకు ఇష్టమైనటువంటి మంచి మంచి పనులు చేస్తూ ఉండు. మంచి మంచి సంగీతాన్ని కూడా ఆలకిస్తూ ఉండు. తద్వారా నీకు వచ్చినటువంటి కోపాన్ని నువ్వు తగ్గించుకునేలా నీ మనసుని నీ ఆధీనంలోకి తెచ్చుకోగలవు. నీకు దగ్గర అవ్వాలి అనుకుంటున్న బంధం ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా తప్పకుండా నీకు దగ్గరయ్యే తీరుతుంది. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.